పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సామాన్య నాలుగవ ఆదివారం, ఈ యొక్క ఆదివారాన్ని జ్యోతిర్మయ ఆదివారం అని కూడా శ్రీ సభ గుర్తెరిగి ప్రకటిస్తూ ఉంది. ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశం: ఈ నూతన బోధ ఏమి? యేసు అధికారపూర్వకంగా బోధించెను. అపవిత్ర ఆత్మలు ఆయనకు లోబడుట. మొదటి పఠనము ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 15వ వచనం నుండి 20వ వచనం వరకు. పునీత పౌలు కొరింథీయులకు రాసిన లేఖ మొదటి లేఖ 7వ అధ్యాయం 32వ వచనం నుండి 35వ వచనం వరకు. మార్కు సువార్త 1వ అధ్యాయము 21వ వచనం నుండి 28వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని మనం చదువుకున్నట్లయితే, వారు కపెర్నహూము చేరిరి. వెంటనే యేసు విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమున ప్రవేశించి బోధింపసాగెను. ఆయన బోధకు అచ్చటనున్న వారు ఆశ్చర్యపడిరి. ఎలైనా ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారపూర్వకముగా ఆయన బోధించెను. అప్పుడు ఆ ప్రార్థనా మందిరంలో అపవిత్ర ఆత్మ ఆవేశించిన వాడొకడు కేకలు వేయుచు, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకే పని? మమ్ము నాశనం చేయవచ్చితివా? నీవు ఎవరో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్రమూర్తివి అని అరచెను. మరి యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించుదాం. భక్తి శ్రద్ధలతో వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నించమని ప్రత్యేకంగా అడిగి వేడుతూ ఉన్నాను. ధ్యానాంశం అధికార శక్తి. ఈ దినం సువార్త పఠనం యేసు ప్రభు మందిరంలో ప్రవక్తగా ప్రవేశించి బోధించిన తీరును తెలియజేస్తుంది. ఆయన బోధకు అచ్చటనున్న వారు ఆశ్చర్యపడిరి. మేలైన ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారపూర్వకంగా ఆయన బోధించెను. మార్కు సువార్త 1వ అధ్యాయం 21, 22 వచనములు. యేసు బోధన పద్ధతికి ధర్మశాస్త్ర బోధకుల విధానానికి ఎంతో భేదం ఉంది. ధర్మశాస్త్ర బోధకులు తమ సొంత అధికారంతో గాక పూర్వుల సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా బోధించేవారు. తమ బోధకు పూర్వుల అధికారంతో సమర్థించేవారు. యేసుక్రీస్తు అట్లు కాక తన సొంత అధికారంతో బోధించి ప్రజలను ఆకర్షించాడు. ఆయన బోధనలోని దివ్య శక్తికి, నూతన సత్యానికి ప్రజలు ఆశ్చర్యచకితులయ్యారు.
వేరెవరి నుండో విన్నట్లు కాక స్వానుభవంతో ఎగిరినట్లుగా ఆయన బోధించాడు. ఆ పిదప అశుద్ధాత్మ ఆవహించిన వాడొకడు కేకలు వేయుచుండగా, నోరు మూసుకొని వీని నుండి వెడలి పొమ్ము అని యేసు దానిని గద్దించాడు. వెంటనే అశుద్ధాత్మ వానిని విలవిల్లాడించి బిగ్గరగా అరిచి వదిలిపోయింది. అంతటా అచ్చటి వారందరూ ఆశ్చర్యపడి, ఇది ఏమి? ఈ నూతన బోధ ఏమి? అధికారంతో ఆజ్ఞాపించగానే అశుద్ధాత్మలు సహితం ఆయనకు లోబడుచున్నవి అని తమలో తాము గుసగుసలాడు కొనసాగారు. మార్కు సువార్త 1వ అధ్యాయం 23 వచనం నుండి 28వ వచనం వరకు. యేసు చేసిన బోధలు అద్భుతమైనవి. ఆయన అధికారాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఆ అధికారంతోనే ఆయన వానిలోనున్న సైతాన్ని ఎదుర్కొన్నాడు. దీనిలోనే ఆయన మానవులపై తిష్ట వేసిన సాతానుని జయించడానికి ప్రారంభించి తుదకు తన మరణ పునరుత్థానముల ద్వారా యేసు ఆ అద్భుత శక్తిని విచ్ఛిన్నం చేశాడు. యేసు దివ్యశక్తికి, అధికారానికి సైతాను లోబడవలసిన కాలం ఆసన్నమైంది. కనుక నీవు నేను క్రీస్తు అధికారం కింద జీవించుటకు అనునిత్యం ప్రయత్నించాలి. క్రీస్తు నేర్పించిన ప్రేమ, జాలి, దయ, క్షమ, కరుణ గుణాలు కలిగి జీవించుటకు పునాదులు కట్టాలి. ప్రియా స్నేహితులారా, మరి వాక్యం మనం ఎంతగానో జీవించడానికి సహాయపడుతూ ఉండగా ఈ యొక్క వాక్యం ప్రకారం క్రీస్తులో జీవించడమే క్రైస్తవ్యం అనేటువంటి విషయాన్ని మనం నిత్యము ధ్యానిస్తూ ఉండాలి. 1859లో జూన్ 30న ఫ్రాన్స్ దేశమును చెందిన చార్లెస్ బ్లాండిన్ అను సర్కస్ కళాకారుడు నయాగరా జలపాతంపై త్రాడు కట్టి 1100 అడుగుల దూరాన్ని 20,000 మంది చూస్తూ ఉండగా 20 నిమిషాల్లో నడిచి వెళ్ళాడు. అది మాత్రమే కాకుండా ఒంటి కాలు మీద నడిచి రికార్డు సృష్టించాడు. అది చూసిన అందరూ జయధ్వానాలు చేశారు. నా యందు నీకు నమ్మకం ఉందా అని ప్రశ్నించగా అందరూ ముక్త కంఠంతో అవును అన్నారు. నేను ఒకరిని నా భుజముల మీద కూర్చోబెట్టుకుని నయాగరా దాటుతాను.
నా మీద నమ్మకం ఉన్నవారు రండి అని ఆహ్వానించారు. అంతా నిశ్శబ్దం ఆవరించింది. అలా అయితే ఈనాటి సువిశేషం ప్రకారం మనందరికంటే దయ్యమే గొప్పది. ఎందుకంటే యేసు ప్రభు రక్షకుడని, పావనమూర్తి అని, దేవుని కుమారుడని, దయ్యాలను నాశనం చేయగల శక్తి గలవాడని అది నమ్మి తనను తాను లొంగిపోయి వశపరుచుకుంది. చాలాసార్లు మనం పుట్టు క్రైస్తవులమని, దేవుని బిడ్డలమని, క్రీస్తు సంఘానికి చెందిన సభ్యులమని, యేసును నమ్మిన వారమని, ప్రభువును విశ్వసించిన వారమని గొప్పలు చెప్పుకుంటూ ఉన్నాం. మన విశ్వాసాన్ని, నమ్మకానికి, జీవిత శైలికి ఏమైనా సంబంధం, పోలిక ఉందా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభువుని గుర్తించడానికి మనకు కావలసినటువంటి గొప్పతనం ఏమిటి అంటే, ప్రభువుని వాక్యం చదివి ధ్యానిస్తూ ఉండగా ఆయన చేసిన మేలులను అనునిత్యం జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతలు తెలుపుతూ ద్వారా, ఉపవాస ప్రార్థనల ద్వారా ఈ యొక్క దుష్ట శక్తులను జయించగలం. దయగల సర్వేశ్వరుడు మన క్రైస్తవ జీవితంలో కలుగుతున్నటువంటి ఆటుపోట్లను తొలగించి ఆయన ధైర్య సాహసాలు, పవిత్రమైన జీవితం వసుకుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.